హాయ్ టు ఆల్, ఇది లాస్ట్ సండే వ్లాగ్. ఎందుకంటే నేను లాస్ట్ సండే మేడారం వెళ్ళాను. ఆ మేడారం వెళ్ళడానికి మేము ఒక ఫోర్టీన్ మెంబర్స్ దాకా ఉన్నాము. వాళ్ళ కోసం పులిహోర చేద్దామని టూ కేజీస్ వరకు రైస్ తీసుకున్నాను. టూ రెండు గిన్నెల్లో కూడా కేజీ కేజీ బియ్యం తీసుకొని మొత్తం ట్యాప్ వాటర్ కింద వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత వాటర్ బియ్యం మొత్తం మునిగే వరకు వాటర్ పోసుకొని మొత్తం ఒక పావు గంట సేపు నానబెట్టాను. ఈ పావు గంటలో నేను బట్టలన్నీ ఉంటే మడత వేసుకొని మొత్తం అన్ని సెల్ఫ్స్ చదురుకున్నాను. చదురుకున్న తర్వాత బియ్యం అనేవి పొయ్యి మీద పెట్టుకోవడానికి గ్యాస్ అనేది రెడీ చేసుకున్నాను. మా గ్యాస్ అనేది రీసెంట్గానే పైప్ లీక్ అవ్వడం వల్ల మొత్తం నిప్పు బయటికి వచ్చి కొంచెం నల్లగా అయిపోయింది. ఎక్కడ పడితే అక్కడ మరకలు పడ్డాయి. ఇంకా అదైతే నేను ఇంకా క్లీన్ చేయలేదు, కొంచెం టైం పడుతుంది. దీంట్లోకి మా ఒక సరిపడా సాల్ట్ వేసుకున్నాను. నేనైతే అన్నంలో సాల్ట్ వేస్తాను, కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. ఇలా సాల్ట్ వేసుకొని రెండింటికి కూడా రెండు మూతలు పెట్టుకొని హై ఫ్లేమ్లోనే మంట పెట్టుకొని ఉంచుకున్నాను. రెండు కూడా హై ఫ్లేమ్లోనే పెట్టాను. ఒకటి పెద్ద మంట వస్తుంది, ఒకటి చిన్న మంట వస్తుంది. ఈలోపు ఇంటి పక్కన అక్క ఇచ్చిన చింతపండు పులుసుని, అంటే పులిహోరలోకి ప్రిపేర్ చేస్తారు కదా చింతపండు పులుసు, దాన్ని ఒక గిన్నెలో తీసి పెట్టుకున్నాను. తీసి పెట్టుకున్న తర్వాత అన్నం ఎక్కడి వరకు వచ్చిందో చూశాను. పెద్ద మంట మీద పెట్టిందేమో తొందరగా అన్నం అయిపోయింది. దాన్ని మూత పెట్టి పక్కన పెట్టేశాను. అంటే చిన్నదాన్ని కూడా చూశాను, కానీ అది ఇంకా అవ్వలేదు. సో ఇంకా అలాగే మిగతా వేరే పనులు ఉంటే చూసుకొని మళ్ళీ వచ్చి కొంచెం సేపు ఆగాక చూశాను. రెండు కూడా మొత్తం పూర్తిగా కంప్లీట్గా ఉడికాయి. ఇవి ఉడికిన తర్వాత రెండింటిని కూడా మూత పెట్టి అలానే ఉంచేశాను. మార్నింగ్ టూకి లేచి టూకి లేచిన తర్వాత ఒక క్లీన్గా ఉతికిన క్లాత్ ఉంటే, అంటే లుంగీ ఉంటుంది కదా, అది తీసుకొని కింద పరుచుకున్నాను. పరుచుకొని దాని మీద మొత్తం అన్నం వేసుకొని మొత్తం మెతుకులు మెతుకులు నలిపేసాను. అంటే పెడ్డలు ఉంటుంది కదా, అన్నం పెడ్డలు ఏమీ లేకుండా మొత్తం నలిపేసాను. నేనైతే అన్నం గంజి వార్చలేదు. గంజి వార్చకుండా సరిపడా వాటర్ పోసి అలానే వండాను. గంజి వారిస్తే కుదురుతుందో కుదరదో ఎక్కువ బియ్యం మీద అని నేను ఇంకా అలానే సరిపడా వాటర్ పోసి, అంటే అర్ధేసురు అంటారు కదా, అర్ధేసురు అర్ధేసురు సంథింగ్ ఉంటుంది కదా, అది పోసుకొని చేశాను. తర్వాత ఇంకా అక్క ప్రిపేర్ చేసిన చింతపులుసు యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకున్నాను. ఇది ఇంత తీసుకొని వెళ్ళాం కానీ అసలు హాఫ్ కేజీ కూడా సరిగ్గా తినలేదు. మేము బాయ్స్ ఉన్నారు కదా బాగా తింటారు అనుకున్నాం. టెన్ మెంబర్స్ దాకా మగవాళ్ళే, చాలా పెద్ద వయసు, అంటే పెద్ద వయసు అంటే ఇప్పుడు బాగా తినే ఏజ్ ఉంటుంది కదా, ఆ ఏజ్ వాళ్ళే. సో తింటారనుకున్నాం కానీ అసలు తినలేదు. మేము ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, అక్కడ అయింది ఒకటి. ఏమైతే అది అయిందిలే అని మొత్తం కలుపుకొని తీసుకొని వెళ్ళాం. కానీ తిన్ మిగిలింది మొత్తం నేనైతే అక్కడ లాస్ట్ ఇంటికి వచ్చేటప్పుడు కోతులకు వేసి వచ్చేసాను. ఎవరికైనా ఇద్దామంటే ఇంకా వేరేలాగా ఫీల్ అవుతారని ఎవరికి ఇవ్వలేదు. ఇది మొత్తం కూడా ఒక క్యాన్లోకి తీసుకున్నాను. ఇలా క్యాన్లోకి తీసుకున్న తర్వాత.
మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకొని పండుమిరగాయల పచ్చడి తాలింపేసింది కొంచెం ఉంటే పక్కన అక్క ఇచ్చింది. ఆ పచ్చడినే ఇంకా దాంట్లోకి తినడానికి తీసుకొని వెళ్ళాను. నేను నైట్ కొంచెం తిన్నాను ఇది యాడ్ కలుపుకొని, ఇంకా అందువల్ల ఏమో కానీ మార్నింగ్ తినలేకపోయాను. మార్నింగ్ అసలు లెగలేదు కూడా. మార్నింగ్ టూకి లేచి మొత్తం అవన్నీ అయిపోయిన తర్వాత మంచిగా హెడ్ బాత్ చేసేసాను. హెడ్ బాత్ చేసి దేవుడికి పూజ చేసుకున్నాను. పూలు అయితే తెద్దామంటే బయట మరీ చీకటిగా ఉంది, ఎవరైనా చూస్తే ఏమన్నా అనుకుంటారని పూలు అయితే ఏమీ తేలేదు. నార్మల్గా దీపం వెలిగించుకొని కొబ్బరికాయ కొట్టుకొని మంచిగా వెళ్ళి రావాలి, ఏ గొడవలు రాకుండా ఏమి చికాకులు అవ్వకుండా వెళ్ళి రావాలని దేవుడికి మొక్కుకొని మేము ఇంకా బయలుదేరాము. వ్లాగ్ ఏమీ తీయలేదు, ఎందుకంటే నాకు బాగా కడుపులో తిప్పి అలానే పడుకొని ఉండిపోయాను. మేడారం ప్రయాణం అయితే సక్రమంగానే జరిగింది. లాస్ట్లో వచ్చేటప్పుడు వాన పడింది, కానీ అయినా కానీ చాలా జాగ్రత్తగానే ఇంటికి వచ్చేసాము. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఇంతే. Bye bye to all.